హాయ్ ఫ్రెండ్స్, బెంగళూరులో ఈ రంజాన్ టైంలో చాలా ఫేమస్ ప్లేస్ ఒకటి ఉందండి. హలీమ్ అవన్నీ చాలా బాగా దొరుకుతాయి అనమాట. ఆ ప్లేస్ ఏంటో మీకు చూపిస్తానండి. ఫేజర్ టౌన్, ఓకేనా? ఫేజర్ టౌన్లో మేము కర్మ అనే రెస్టారెంట్కి వెళ్తున్నాం. అది పంజాబీ నా పంజాబీ స్టైల్ అనమాట. అది కూడా చూపిస్తాను. మాకు ఎంత బిల్ అయింది, మేము ఇటు నుంచి ఆటోలో వెళ్ళిపోయామండి, ఓకేనా? ఫేజర్ టౌన్ అని కొట్టగానే మనకి గూగుల్లో వచ్చేస్తుంది అనమాట. ఇది చిన్న హైవే, అంటే ఫ్లైఓవర్, హైవే కాదు ఫ్లైఓవర్, చిన్న ఫ్లైఓవర్ చూడండి. ఇది ఎప్పటిదో అంటే చాలా పాతకాలంది. దీన్ని ఎక్స్టెన్షన్ చేయడానికి కూడా అవ్వదు, ఎందుకంటే ఫుల్ ఇల్లు ఉన్నాయన్నమాట. సో చాలా అది రైల్వే ట్రాక్ అటు సైడ్ ఉంటుంది. అసలు అంత చిన్న ప్లేస్లో ఒక్కొక్క కారే వెళ్ళగలదు, రెండు కార్లు ఒకేసారి వెళ్ళలేవన్నమాట ఒక సైడు. ఇదిగోండి చూడండి. ఇంకా ఇక్కడ వచ్చి ఇది ఏ ఓరియన్ రెస్టారెంటా సంథింగ్ ఏదో, ఓరియన్. ఇది కూడా ఈ మాల్ కూడా చాలా బాగుందంట. ఈవెన్ మూవీ టికెట్స్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయని చెప్పి విన్నాను. అందుకని ఆ మాల్ బయట నుంచి చూపించా. జుడియో కూడా చాలా పెద్దగా ఉన్న ఉందండి ఆ మాల్లో. ఇంక ఇటు రోడ్డు సరిలేదనమాట, ఇటు అంత చిన్నదండి రోడ్స్, ఎందుకంటే ఇదంతా సిటీ లోపలికనమాట వెళ్తుంది మనం. ఇదిగోండి ఇంకా సిటీ లోపల ఇలా ఉంటుంది వ్యూ అంతా. మొక్కలు చాలా పెద్ద పెద్దగా ఉంటాయండి. అసలు ఎప్పటి కాలంలోయో మొక్కలు అయితే పెద్ద పెద్ద చెట్లు, అది కూడా చూపిస్తాను అంతా. ఇదిగోండి మేము మనం అనుకున్న ప్లేస్ వచ్చేసింది దగ్గరికి. ఇంకా ఆ స్ట్రీట్ రాగానే మనకు తెలిసిపోతుందండి అది ఫేజర్ టౌన్ అని చెప్పి. అంత క్రౌడ్ ఉంటుందన్నమాట, అంతమంది వచ్చి తింటారు ఈ రంజాన్ టైంలో అయితే స్పెషల్గా. ఎందుకంటే అక్కడ హలీం చాలా బాగుంటుందని విన్నాము. అంటే మేము ఎప్పుడు వెళ్తూ ఉంటాము ఇయర్లీ వన్స్ ఆ ప్లేస్కి. ఇదిగోండి వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇంకా క్రౌడ్ చూసారా, ఇంకా దగ్గర దగ్గర ఫాస్ట్ ఫుడ్ స్టార్ట్ అవుతుంది, అంతా అక్కడ క్రౌడ్. ఇంకా మాకు ఆటోకి అయితే కనుక టూ ఫిఫ్టీ రూపీస్ అయిందండి, ఎందుకంటే కొంచెం డిస్టెన్స్ ఎక్కువే అనమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి చూసారా, నేమ్స్ చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంది. ఇదిగోండి జనాలు చూసారా, అసలు ఫుల్ అనమాట. ఇక్కడ నుంచి ఫుల్ క్రౌడ్ ఉంటుంది, నడిచి కూడా వెళ్ళిపోవచ్చు, వెహికల్స్ కూడా వెళ్తాయి. కాకపోతే పెట్టుకోవడానికి కార్ పార్కింగ్ అవన్నీ కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకండి మొక్కలు చూసారా, పెద్ద పెద్ద ట్రీస్ అనమాట. మనం వెళ్ళాల్సింది రైట్ సైడ్ అలా వస్తుంది మనకి. మేము వెళ్ళిన ప్లేస్కి ఆపోజిట్ ఎంపైర్ రెస్టారెంట్ అనమాట. ఇది హోటల్ లోపల, ఇది బయట వ్యూ అనమాట. అక్కడ లస్సీ అలాంటివి షరాబత్తులు అవి ఉంటాయి కదా, అవి అమ్ముతున్నారు. ఆ బాల్ చూసారా, తన లైటింగ్ బాల్ అనమాట, చాలా పైకి విసిరి అలా క్యాచ్ లాగా. అయిగోండి మేము ఇంకా అప్పుడు వెయిట్ చేస్తున్నాం మా తమ్ముడి కోసం.
ఇంకోండి ఇంకా లోపలికి వెళ్తున్నాం అనమాట. ఈ బయట వ్యూ అంతా నేను తర్వాత చూపిస్తాను. ఇక్కడ కూడా స్టాల్స్ ఉంటాయన్నమాట. స్టాల్స్ దగ్గర మనం కొనుక్కోవచ్చు, బయటే అక్కడే తినేయచ్చు అనమాట. ఇంకోండి చెప్పాను కదా ఆటోలో వెళ్ళేది. ఇది ఒకటి ముందు వెనక బిట్లు అయినాయండి, ఏమనుకోవద్దు. ఇదిగోండి ఎంపైర్ రెస్టారెంట్ ఆపోజిట్ మేము ఉన్న ప్లేస్ అనమాట. అది karama restaurant, అంతా వాళ్ళదేనండి. పైన కిందన బ్రాంచెస్ వేరు అలా ఏం కాదు, అంతా వాళ్ళదేనంట. ఇంకోండి ఎంపైర్ రెస్టారెంట్ ఆపోజిట్ వస్తుంది. మనం కావాలంటే ఎంపైర్ రెస్టారెంట్ అక్కడ కూడా ఆర్డర్ చెప్పుకుంటే ఇక్కడ నుంచి సర్వ్ చేస్తారనుకుంటా, ఎందుకంటే చాలామంది వచ్చి తీసుకెళ్తున్నారు స్టాఫ్. ఇంకోండి సైడ్కి దిగిపోవచ్చు. ట్రాఫిక్ అదేమి ఎప్పటికప్పుడు క్లియర్ చేసేస్తూనే ఉంటారండి, సెక్యూరిటీ ఫుల్ ఉంటారనమాట. ఇది లస్సీ, ఇందాక షరాబత్తులు చూపించాను కంటే అది లస్సీ ఫేమస్ది. ఇగోండి ఇది హలీం చూసారా, ఇది మటన్ హలీము, అసలు ఎంత ఉందో. ఇంకా అటు వ్యూ చూపిస్తున్నాను, అసలు క్రౌడ్ ఎలా ఉంటుందని. ఇదంతా రోడ్డేనండి, స్ట్రీ మెయిన్ రోడ్ అనమాట. వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి, అలానే ఎవరు ఆగరు. ఈ లైటింగ్ బాల్స్, ఇంకా పిల్లలతో తెలిసిందే కదా సందడి సందడి. ఇంకా తిరునాళ్ళకి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట ఆ ప్లేస్కి వెళ్తే. ఆ బాల్స్కి ఏం లేదు, లైటింగ్ చుట్టేసి hundred rupees one fifty rupees అలా పెంచేసేస్తున్నారు ఆ పిల్లలు. ఓ భలే ఆలోచన అని చెప్పి అనుకున్నాం. ఇంకోండి మేము వెళ్ళే రెస్టారెంట్ అనమాట ఇది పైన. కానీ సిట్టింగ్ దొరకడానికి చాలా టైం పట్టిద్దండి, నియర్లీ మాకు హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. ఇదిగోండి కవ్వాస్ అంటారు కదా ఇవి, వీటిలో జ్యూసెస్ అయితే తాగుతూ ఉంటారు ఎక్కువ. ఇదిగోండి కిందన కూడా సిట్టింగ్ ఉందనమాట. ఇది పైన మీ సిట్టింగ్ది చూపిస్తాను, వచ్చేటప్పుడు కిందన సిట్టింగ్ చూపిస్తాను మీకు. కిందన కూడా మనం ఎక్కువ ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటే ఒకేసారి కూర్చొని తింటారు కదా, ఆ టైప్లో ఉంటుంది అనమాట. కిందన పరుపులు వేసి, ఇక్కడైతే పైన అయితే బన్ బెంచెస్ ఉంటాయి. మేము ఫస్ట్ ఫస్ట్ కిందన కూర్చొని తిన్నాం, సరే పైన కూడా ఎక్స్పీరియన్స్ చేద్దామని ఒక సైడ్ ఒకసారేమో స్ట్రీట్ సైడ్ తిన్నాము అలా బయట కూర్చొని. ఈసారి పైకి వెళ్దామని చెప్పి వచ్చాము. కాకపోతే సీటింగ్కే చాలా టైం పట్టేసింది. ఆల్రెడీ కిందన మాకు సీటింగ్ దొరికింది, కానీ సర్లే పైన ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దామని పైకి వచ్చేసాం అనమాట. కిందన కూడా బెంచెస్ ఉంటాయండి, ఒకవేళ కూర్చోవచ్చు అంటే అక్కడ కూడా ఉంటాయి, అంటే టూ మెంబర్స్కి అలాగా. ఇంకా ఇదిగోండి ఇంకా మేము సైడ్ నుంచి ఉన్నాము. ఆ పర్సన్స్కి చెప్తే వాళ్ళు లైన్గా పిలుస్తారనమాట. ఇంకా హోటల్ వ్యూ అది చూపిద్దాం అనుకున్నాను కానీ మో పైన అవ్వలేదు, ఫుల్ క్రౌడ్ ఉందనమాట. ఇంకా ఫోన్ స్ట్రైట్గా పట్టుకోవడానికే అవ్వలేదనమాట, అందుకని ఫోన్ <laughs> ఇటు సైడ్ తిప్పేశాను. లాస్ట్లో చూపిస్తానండి వ్యూ అనేది. ఇంకా మేమేమి ఆర్డర్ చెప్పుకున్నాము, వాళ్ళ మెనూ ఏంటి అది చూపిస్తాను. మెనూ అయితే కనుక నాకు ఒక ముక్క అర్థం కాలేదండి, చికెను మటను అలా నేమ్స్ తప్ప, అంటే డే నేమ్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట స్పెల్ చేసి.
కాకపోతే కాస్ట్ కూడా పర్లేదండి, రీజనబుల్ అని చెప్పను కానీ కొంచెం కాస్ట్ ఎక్కువే. మాకైతే నియర్లీ నైన్టీన్ హండ్రెడ్ చేంజ్ అయింది. మేమేమో ఆర్డర్ చెప్పుకున్నామంటే మేము రోటీస్ చెప్పుకున్నామండి, ఒక బిర్యానీ చెప్పుకున్నాము, ఇంకా మటన్ హలీం ఒకటి చెప్పుకున్నాము, తర్వాత నాన్ చెప్పుకున్నాం. నాన్ రో ఉంటాయి కదా అవి ఒక రెండు, రోటీస్ ఒక ఫైవ్, తర్వాత మటన్ హలీము, ఒక బిర్యానీ చికెన్ బిర్యానీ చెప్పుకున్నాము. అండ్ పాయ, పాయ ఇక్కడ చాలా ఫేమస్ అండి, మటన్ పాయ ఉంటుంది కదా, అవి ఒక రెండు చెప్పుకున్నాము. అంటే ఒక కాలే వస్తుందండి, ఒక పాయకు ఒక కాలే వస్తుంది, ఒక లెగ్గే వస్తుంది గోటుది. సో ఇంకా అలా ఒక్కొక్కటి కాబట్టి అలా చెప్పుకున్నాం అనమాట. ఫోన్ అసలు స్ట్రైట్గా పెట్టడానికే అవ్వలేదండి, అక్కడ జనాలు బాగా ఫుల్ క్రౌడ్ ఉంది. ఇంకా అలా నేను ఫోన్ పక్కన పెట్టేశాను అనుకున్నాను కానీ అలా ఉండిపోయింది. ఈ చిన్న బిట్టు మాత్రం ఏమనుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ నేను కంటిన్యూ చేస్తా. ఎస్, ఇదిగోండి రివర్స్ తిప్పేశాను. ఫోన్ కింద పడిపోయింది, అది చెప్పాను కదా ఫోన్ ఇట్లా పట్టుకున్నా నాకు తెలియలేదనమాట. ఇదిగోండి కిందన పైనుంచి చూస్తే కిందన చూసారా క్రౌడ్ ఎలా ఉందో. ఫేజర్ టౌన్ అంటారు. ఇక్కడ జ్యూస్ షాప్స్ అన్నీ ఉంటాయన్నమాట. స్ట్రీట్ ఫుడ్ ఫుల్గా కబాబ్సే కానీ చికెన్ అంతా నాన్ వెజ్ అంతా ఉంటుంది. ఇక్కడ వెజ్ కూడా ఉంటుందండి, అవైలబుల్గా ఉంటుంది. ఇంకా మాకు లక్కీగా సీట్ దొరికింది, సీటింగ్. ఇదిగోండి ఇక్కడ కూ బయట సోఫాస్లో అలా కూడా కూర్చోవచ్చు, పైన కూడా ముందు కూడా ఉందన్నమాట అలాగే కూర్చోవచ్చు. ఇంకా లైటింగ్ అంతా ఫ్యాన్స్ ఇలా సెట్ చేశారు. ఇంకా మెనూ ఇస్తున్నారనమాట. ఇంకా మెనూ వాళ్ళది చూస్తున్నాం. ఇంకా టేబుల్ క్లీన్ చేయలేదు వేరే వాళ్ళది, కాకపోతే మేము నుంచుంటే వద్దొద్దు సీటింగ్ అయిపోతుందండి, మీరు వేరే వాళ్ళు వస్తారు కూర్చుని పోండి, కూర్చున్న తర్వాత క్లీన్ చేస్తామని చెప్పి అన్నారు. ఇంకా జ్యూసెస్ వాళ్ళవి, మేము ఎక్కడికి వెళ్ళినా తెలిసిందే కానీ గ్రేప్ జ్యూస్ కంపల్సరీగా పల్పీది ఉండాలి. ఇంకా పల్పీది ఒకటి చెప్పుకున్నాం అనమాట. ఇంకా ఐస్ క్రీమ్స్ అవి ఏం చెప్పుకోలేదు. మా తమ్ముడు ఒకటి కర్బూజ్ ఐస్ ఇది చెప్పుకున్నాడు జ్యూస్. ఇది కొన్ని కర్మ అరవై ఎక్ పంజాబీ స్టైల్ అనమాట. ఇంకా సూప్స్ ఏమైనా పాయా చెప్పాను కదా. ఇంకా నేమ్స్ అయితే అంత డిఫరెంట్ డిఫరెంట్. చికెన్ ష షరాబ్ అలా అవి కొంచెం ఓకే. ఇది కరాచీ అంతా ఫేమస్ ఇది స్టార్టర్స్. ఇంకా కరాచీ కర్రీస్, మటన్. కరాచీ అంటే అక్కడ చాలా famous tawa fish. Tawa fish already మేము రాయల్ ఇదిలో తిన్నాం కదండి రెస్టారెంట్లో, అక్కడ చాలా బాగుంటుంది తవా ఫిష్.
Grills, barbecue, sea food వచ్చి ప్రాన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా నా రోటీస్లో అయితే మేము ఆలు పరోటా అలా అనుకున్నాం కానీ అవన్నీ అవైలబుల్గా లేవు, గార్లిక్ది అది. సో లిమిట్గా ఉన్నట్టున్న ఐటమ్స్. ఇదిగోండి వెజిటేరియన్ అవి కూడా ఉన్నాయి. సీ ఫుడ్ వచ్చి చూసారా, ప్రాన్స్ అవి వాటి రేట్లతో సహా ఏదైనా సరే టూ హండ్రెడ్ అలాగే ఉన్నాయి. ఇగోండి రోటీస్ ఇన్ని ఉన్నాయి కానీ అక్కడైతే అప్పుడు అవైలబుల్గా లేవు. ఇంకా రైస్ ఐటమ్స్ అది briyani మాత్రం చాలా బాగుందండి, మంచిగా లిమి స్పైస్ ఓవర్ స్పైస్ కూడా కాదు, ఓకే చక్కగా తినచ్చు, పిల్లలకి కూడా పెట్టచ్చు. ఇంకా చెప్పాను కదండి మా మెను అది. ఇంకేం చెప్పామంటే లాస్ట్కి అంతే ఇంకా మాదైతే కనుక. అండి డిజర్ట్స్, ఇంకా ఫైనల్గా క్యారెట్ హల్వా, మలయాళ మహాలయ సంథింగ్ స్వీట్. ఇగోండి వాళ్ళ restaurant mosque road, Fraser town, Karama restaurant. ఇంక ఈ అబ్బాయి సర్వ్ చేస్తున్నారు అనమాట ప్లేట్స్ అవి పెట్టి. ఇదిగోండి ఇక్కడ వుడ్ ప్లేట్ పెట్టారు కదా, ఏమైనా మనకి పరోటాస్ వేడివి అక్కడ పెడుతున్నారనమాట. ఇంకా స్టార్టింగ్ ఇదిగోండి ప్లేట్స్ అయ్యి సర్వ్ చేస్తున్నారు. రెస్టారెంట్ నేమ్ కర్మ అని. మేము ఫస్ట్ అయితే చికెన్ది సంథింగ్ ఏదో చెప్పారు, పాయా, హలీము, చికెన్ కట్లెట్స్. ఇదిగోండి చికెన్ కట్లెట్స్ ఇవి మొత్తం చికెన్దేనండి అదంతా. పుదీనా చట్నీ ఇచ్చారు. ఇదిగోండి ఇది మటన్ హలీము. నాకు మూత తీయడం అవ్వట్లేదు. ఇదిగోండి ఒక లెమన్ పెట్టి అలా ఇచ్చారు. అంతా కింద నుంచే ఐటమ్స్ తెప్పించుకుంటున్నారండి. కింద వ్యూ కూడా అది కూడా చూపిస్తాను చెప్పాను కదా, స్టాల్స్ అవి ఉన్నాయని. ఇంకా ఈ స్పూన్స్ కూడా అండి, గోల్డ్ కలర్ స్పూన్స్ అంటారు కదా, ఆ కోటింగ్ వేసి ఉన్నాయన్నమాట. ఇక్కడ గ్లాసెస్ వచ్చి ప్లాస్టిక్ గ్లాసెస్ అండి, ఒక వాటర్ బాటిల్ అంతే. ఇవి చాలా బరువుగా ఉన్నాయండి. నేనైతే ఇక్కడ ఆంధ్ర రెస్టారెంట్ రాయల్ది చూసాను కదా, అక్కడ ఎంత బరువు ఉన్నాయో ఐటము, ఇక్కడ అలాగే ఉంది. ఓకే అనుకున్నా, అంటే క్వాలిటీ బట్టి బాగుంది మెయింటైన్ చేస్తారు అనుకున్నా. ఒకటి ఎంత బరువు ఉందో. ఇంకా రోటీస్, నాన్లు. ఇదిగోండి ఇవి రోటీస్. మేము రోటీస్తో కర్రీ ఏం చెప్పుకోలేదండి, పాయతో తినేద్దాం అనుకున్నాము. కానీ పాయ అంత స్పైస్ లేదు. సో తర్వాత దానిలో పెప్పర్ అవి వేసుకున్నాం. ఇది హలీం అనమాట. ఇంకా హలీం అందరం సర్వ్ చేసుకున్నాం. ఇంకా సూప్స్ ఇదిగోండి జ్యూసెస్, పల్పీ, ఇది అరబిక్ స్టైల్ గ్రేప్ జ్యూస్, కర్బూజా జ్యూస్ అనమాట. ఇంకా మాకు ఒక అవ్వకుండానే గ్యాప్ లేకుండా వచ్చేస్తూ ఉన్నాయి ఐటమ్స్. అవి చూస్తేనే కడుపు నిండిపోద్ది. కొంచెం లేట్గా తీసుకురండి ఒక్కటన్నా సరే లేకుండా అన్నీ ఫాస్ట్ ఫాస్ట్ డెలివరీ. ఇంకా నాన్ అవి వస్తాయన్నమాట. నేను ఆల్రెడీ ఒక వాటర్ బాటిల్ పెట్టుకెళ్తాను, అయినా సరే అదే. ఇదిగోండి ఇంకా నాన్ అయ్యి వచ్చాయన్నమాట. ఇదిగోండి పాయా చెప్పాను కదా, ఒక లెగ్గే ఇస్తారు. ఇంకా briyani వచ్చింది, చికెన్ briyani. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫింగర్ బౌల్స్ అవి కామనే కదా. ఇదిగోండి ఇంక ఇదంతా అయిన తర్వాత కిందన వ్యూ చూపిస్తుంది. ఇంకా స్టిల్ మా దగ్గర ఫుడ్ కూడా అయిపోయింది. ఇంకా కిందన క్రౌడ్ చూడండి, ఇంకా అలాగే ఉందన్నమాట. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు స్టిల్. అప్పటికి నైన్ థర్టీ అలా అవుతుంది టైము, స్టిల్ అప్పటికి ఇంకా క్రౌడ్ అలాగే ఉంది చూడండి. ఇదంతా స్ట్రీట్ ఫుడ్ తింటారనమాట అక్కడ చెట్ల దగ్గరే కూర్చొని. ఇదిగోండి చూడండి, మేము అసలు ఫస్ట్లో అయితే అలాగే అనమాట, అక్కడే కూర్చొని తినాలి, ఎంత బాగుండేదో ఆ మెమరీస్ మాకు భలే అనిపిస్తాయి. ఎలా అయినా సరే మంచిగా భలే కూర్చొని తింటారనమాట, ఆ ఫీలింగే బాగుంటుంది అసలు. ఇదిగోండి ఆ చెట్టు చూసారా ఎంత పెద్ద చెట్టు. ఇంకా వర్షం స్టార్ట్ అవ్వబోతుంది, ఫుల్ గాలి, అయినా సరే జనాలు ఎవ్వరు తగ్గట్లేదు, వస్తూనే ఉన్నారనమాట. కరెక్ట్గా ఇంకా మేము క్యాబ్ అంతా బుక్ చేసుకొని చెక్క నియర్ మా హౌస్కి వచ్చేసిన తర్వాత వర్షం అండి, పోనీలే అనుకున్నాము. ఇంకా నేను మధ్యలో దారి మధ్యలో పడితే ఇబ్బంది అని పిల్లలతో అంతే కదా. ఇంకా మా బిల్డింగ్ చెప్పిన చూపిస్తాను చూడండి. ఇంకోండి ఎయిటీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్ అయింది, కానీ జిఎస్టీ ఉంటుంది కదా మనకి, ఆ జిఎస్టీని నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ అయిపోయింది. హండ్రెడ్ రూపీస్ ఆ జిఎస్టీలే అయిపోతున్నాయి. అయిపోయింది pay amount nineteen hundred twenty rupees ఇంకా పే చేసాము. ఇంకా కిందన రెస్టారెంట్ వ్యూ వాష్రూమ్స్ అయితే ఒక్కలే వెళ్ళాలండి, ఆ చిన్న వాష్రూమ్స్ అనమాట. ఇదిగోండి ఇంకా రెస్టారెంట్ వ్యూ చూపిస్తాను, ఎందుకంటే ఇది రోడ్ సైడ్ బిట్టిది కదా, చాలా చిన్నది. ఇదిగోండి దీని ఆపోజిట్ కూడా వేరే సిట్టింగ్ ఏరియా ఉందండి, అదిగోండి అటు సైడ్ కూడా వెళ్ళి కూర్చోవచ్చు. మేము ఇటు సైడ్ రైట్ సైడ్ వచ్చి కూర్చున్నాము. ఇంకా కిందనకు అయితే బ్యాంబో మొక్కలతో టై చేసి ఉంటాయి చూడండి, ఆ కర్రలు భలే పెట్టి ఉంటాయి సిట్టింగ్ ఏరియా, అది కూడా బాగుంటుంది. ఈ వాల్ కూడా ఎప్పుడుదానండి చెప్తున్నాను కదా, మేమే టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాము. ఇటు సైడు ఎయిట్ ఇయర్స్ అలా అటు సైడ్ వెళ్తుంది.
ఇదంతా వుడ్ స్టెప్స్ అనమాట. అదిగోండి, అది వాష్రూమ్ అటు సైడ్ వస్తుంది. ఇదిగోండి బ్యాంబో మొక్కలతో పెట్టాను చెప్పాను కదా, కర్రలు ఫుల్. ఇదంతా వుడ్ వుడ్ స్ట్రక్చర్ అనమాట. ఇదిగోండి చూడండి, ఇక్కడ కూడా సిట్టింగ్ ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఫేసెస్ చూపించకూడదు కదా అని చెప్పి నేను అట్లా తిప్పేస్తున్నాను. అది స్ట్రైట్కి వెళ్తే అటు వాష్రూమ్స్. ఇదంతా కుకింగ్ ఏరియా, సర్వీస్ ఏరియా అంతా. ఇది ఎక్కడికక్కడ సిట్టింగ్స్ భలే అరేంజ్ చేసేసారండి. అయినా సరే క్రౌడ్ బాగుంటారు. ఇదిగోండి ఇక్కడ కూడా సింగిల్ చైర్స్ వేస్తారనమాట. ఇదిగోండి లోపలైతే ఎక్కువ మెంబర్స్ వస్తే ఇక్కడ బల్లలు, ఆ ముందు వచ్చి కూర్చునేది కిందన. ఇదిగోండి ఇటు సైడ్ ఇంకా జనాలు ఉన్నారని చెప్పి నేను చూపించలేదు. ఇక్కడ స్టూల్స్ వేసి ఉన్నాయి కదా బల్లలు. ఇటు సైడ్ అయితే ఆపోజిట్లో ఉండవన్నమాట. అంతా కిందన సోఫాలో కూర్చోవడం ట్వంటీ మెంబర్స్ అలాగా. ఇది బయట వ్యూ. ఇదిగోండి ఈ గ్లా గాజువి భలే ఉంటాయి కదా కప్స్వి. ఇదిగోండి ఫుల్ ఖాళీ అయిపోతూ ఉన్నాయి. తెస్తు తేవడం అయిపోవడం, తేవడం అయిపోవడం ఇదే జరుగుతుంది. ఇదిగోండి గులాబ్ జామ్ స్వీట్. మా చిన్నగా ఫొటోస్ తీసుకున్నాం బయట, ఫ్యామిలీ ఫొటోస్ అలాగా. ఇంకా స్వీట్స్ అవి చూపిస్తాను చూడండి. గులాబ్ జామ్ ఇంకా వాటి రేట్స్తో సహా మెన్షన్ చేసి ఉంటాయి అక్కడ. ఇదిగోండి అన్నీ ఇవన్నీ స్వీట్స్. అటు సైడ్ అంతా నాన్ వెజ్ స్టఫ్ స్టార్టర్స్. బయట నేమ్స్ ఉంటాయన్నమాట, మనకి ఏ స్టాల్ దగ్గర ఏ ఐటమ్స్ ఉంటాయని మనం వెళ్ళి పర్చేస్ చేసుకోవడమే. ఇంకా ఇదిగోండి ఫుల్ సెక్యూరిటీ, అసలు అదంతా చూపించడానికి కూడా అవ్వదండి, అంత క్రౌడ్ అనమాట. ఇదిగో రంజాన్ ఫుడ్ కోర్ట్, పైన వచ్చి karama restaurant కౌంటర్. ఇదిగోండి కర్మ అన్నీ briyani మీల్స్ అని, సీ ఫుడ్ అని, అలా కరాచీ అని అన్నీ మెన్షన్ చేసి ఉంటాయన్నమాట. మనకి ఏ సైడ్ ఏం కావాలని అట్లా వెళ్ళడమే. ఇంకా రిటర్న్ వచ్చి అక్కడ చెప్పాల్సి అన్నీ పెడుతూ ఉంటారనమాట, ఎవరైనా ఏమైనా పర్చేస్ చేసుకోవడానికి స్ట్రీట్వి. ఇంకా మా క్యాబ్ వచ్చేసింది. మా క్యాబ్ వచ్చి త్రీ ఫిఫ్టీ ఎంతో పడింది అనమాట. ఇంకా అంతేనండి. ఫేజర్ టౌన్ రంజాన్ టైంలో వెళ్తే సూపర్ ఉంటుంది, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. Bye bye.